ప్రతి నగరంలోనూ పట్టణంలోనూ గ్రామాల్లోనూ శివాలయాలు ఉన్న చోట ఆ ఆవరణంలో మనకు ఏదో ఒక్క మూలన బిల్వ వృక్షం కంటపడుతుంది. ఆ వృక్షం వద్ద మనం నిలబడి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చత్రి ఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అనే శివ నామస్మరాన్ని స్మరించి బిల్వ దళాల్ని కోసి శివుణ్ణి ఆరాధిస్తే మనిషి మూడు జన్మల్లో చేసిన పాప దోషాలు ప్రక్షాళన అవుతాయని శివపురాణం చెబుతున్నదని బైరెడ్డిపల్లి మండల అర్చకం తిప్పాచార్యులు ఒక మహిమ గల బిల్వ వృక్షం గురించి న్యూస్ ఎయిటీన్తో వివరించారు.
నా పేరు తిప్పయ్యాచార్యులని, చిత్తూరు డిస్టిక్ బైరెడ్డిపల్లి గ్రామంలో శేషాద్రిస్వామి శ్రీ కోదండరామస్వామి దేవాలయ అర్చకులు మేము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెప్పి శివపురాణంలో ఉండేటటువంటి మాట. ఈ యొక్క అశాంతి కలిగినప్పుడు మనము కొన్ని దుష్టగ్రహ పారదోలే దానికోసం ఆయుధాల సహకారం కావాలి. మనం ఆ శ్లోకాన్ని జపం చేశామునంటే ఆ యొక్క పాపాలన్నీ నశిస్తాయని చెప్పి బిల్వదళం పూజ చేయమని చెప్పారు. మూడు జన్మలు ఉత్తమైనటువంటి జన్మాలు. ఆ జన్మాల్లో చేసేనటువంటి పాపము ఈ యొక్క శివునికి ఈ బిల్వాక్షణం చేత చేశామునంటే దాంట్లో ఉండేటటువంటి పాపాలన్నీ ప్రక్షాళనమైపోతుంది అని చెప్పి శివపురాణం యొక్క ప్రభావంలో చెప్పారు. మారేడు దళంలో స్వామివారి ఈశ్వరునికి ప్రీతిగా ఉండేటటువంటిది. ఈశ్వరునికి త్రినేత్రం ఉంటుంది, అంటే మూడు కన్నులు స్వామివారికి ఉంటుంది ఈశ్వరునికి. అదే మాదిరి బిల్వదళం కూడా మూడు పత్రాలతో ఉంటుంది. కాడతో పూజ చేసేటటువంటి పుష్పం మంచిది కాదని చెప్పి శాస్త్రము. కానీ బిల్వదళాన్ని కాడతో సహా పూజ చేస్తేనే అది మనకు మంచి జరుగుతుంది అనేటువంటిది ఆచారం. అదేవిధంగా దేవాలయాలు, శివ దేవాలయాలు కానీ విష్ణు దేవాలయాలు కానీ అక్కడ అక్కడక్కడ మధ్యలో ఈ యొక్క బిల్వ వృక్షాలు ఉంటాయి. దానికి పూజ చేసి ప్రదక్షిణం చేసి ఆ యొక్క దళాలను సంగ్రహణం చేసి భగవంతునికి అర్పణం చేస్తారు. విశేషంగా ఈశ్వరునికి బిల్వ దళాలు విశేషమైనటువంటి అర్చన. ఎట్లయితే వైష్ణవ సంప్రదాయంలో మహావిష్ణువుకు తులసీదళం ఎట్లా ప్రధానమో ఈశ్వరునికి బిల్వదళాలు అట్లా ప్రధానం అని చెప్పి ఆ శాస్త్రం అట్లా చెప్తుంది. అదే మాదిరి ఏ పుష్పము లేకపోయినా పరమేశ్వరునికి బిల్వదళంతో పూజ చేస్తే అన్ని పుష్పాలు చేసినటువంటి ఫలితమంతా ఆ దళంలోనే వస్తుంది శాస్త్రము ఆగము చెప్పింది.